Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. అందరూ నన్ను విడిచి వెళ్ళి వదిలి వెళ్ళిపోయారు, అందరు నన్ను విడిచేసి నడుస్తున్నారు, అందరికీ నేను అవసరం లేదు, నా బ్రతికింతేనా, నా జీవితం ఇంతేనా, నా స్థితిగతులు ఇంతేనా, నేను మారనా, నా జీవితం ఇంకా మార్పు రాదా, నా స్థితులు ఎందుకు ఇంత దరిద్రంగా ఉన్నాయి అనుకుంటున్నావా? దేవుడు ఒకటి నీ జీవితంలో ఒక కుంపటిని అలౌ చేసినప్పుడు ఆ కుంపటిని చూసి నువ్వు బాధపడుతున్నావు, కానీ దీని తర్వాత వచ్చే ఆశీర్వాదం నీకు ఎలా ఉంటుందో తెలుసా? చాలామంది అనుకుంటారు కదా, ఇప్పుడున్న స్థితి బాగాలేనప్పుడు రేపటి గురించి నేనేం ఆలోచించాలి, అయినా రేపటి గురించి దేవుడు ఆలోచించొద్దు అన్నాడు కదా, ఈ స్థితిని ఈ రోజునే కదా దేవుడు ఆలోచించమన్నాడు, మరి రేపటి గురించి ఆలోచించి దేవుడు ఎందుకో ముందుగానే ఒక స్థితిని ఇచ్చేసి నాకు ఈ భయంకరమైన స్థితిని ఇచ్చేసి రేపటి ఆశీర్వాదం కోసం వేచి ఉండమంటున్నాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ మీద ఆయనకి నమ్మకం ఎక్కువ. ఎందుకు నమ్మకం ఎక్కువ? ఆయన నిన్ను నమ్ముతున్నాడు. ఎందుకు? నువ్వు ఆయన బిడ్డవి కాబట్టి నిన్ను నమ్ముతున్నాడు. ఈ నిమిషం నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్యలో నా బిడ్డ తప్ప ఇంకెవరూ దీన్ని జయించలేరు. దుష్టుడు కాడి నా బిడ్డ ద్వారా విరగగొట్టబడుతుంది. ప్రతి ఒక్క అంధకారపు శక్తులు నా బిడ్డ ద్వారా అణిచివేయబడతాయి అని ఆయన నిన్ను నమ్మాడు కాబట్టి. మరి ప్రతి ఒక్కరు ఎందుకు ఆ స్థితిలోకి వెళ్ళట్లేదు? ప్రతి ఒక్కరికి అన్ని శోధనలు ఎందుకు రావట్లేదు? నీకు తెలుసా, నువ్వు సహించినంత శోధనలు మాత్రమే నువ్వు సహిస్తున్నావంట. మరి అందులోంచి బయటపడడానికి కూడా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఒక మార్గం నీ కొరకు తెరిచి ఉంచాను, ఆ మార్గమును నేనే, నా వద్దకు రా అని చెప్తున్నాడు. సమస్త జ సమస్త భారము మోస్తున్న జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు కదా. మరి ఆ భారాన్ని పట్టుకుని నువ్వు ఒక్కదానివి ఎందుకు మోస్తున్నావు? దేవుడి సన్నిధిలో అప్పగించు. అప్పగించి ఆ భారాన్ని వదిలే ఆయన సన్నిధిలో. ప్రతి నిమిషం నువ్వు పట్టుకొని ఉండడం వల్ల ఆ భారం అనేది పెరిగిపోతుందేమో, ఆ భారం అనేది నువ్వు మే మోయలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. కానీ నువ్వు దేవుడి సన్నిధిలో ఎప్పుడైతే దాన్ని అప్పగించుకుంటావో అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా నీ స్థితిగతులు మారడానికి దేవుడు అలో చేస్తున్నాడు. నీ స్థితి అనేది అత్యధికంగా దేవుడి కృపలో మారబడుతుంది. మరి మారబడుతున్న స్థితిని చూసి నువ్వు సంతోషించకుండా దుఃఖిస్తున్నావే. దేవుడు నీకు నీతో నీకు సమాధానం ఇస్తుంటే ఆ సమాధానాన్ని త్రోసిపుచ్చి ఇది నిజమా అబద్ధమా, ఇది ఫేక్, ఇది రియల్ అని నీకు నువ్వు డిసైడ్ చేస్తున్నావు. ఏ నీ జ్ఞానం సరిపోదు, దేవుడి జ్ఞానమును అడుగు. నీ జ్ఞానము సరిపోదు, దేవుడి కృపను అడుగు. నీ జ్ఞానము సరిపోదు, దేవుడి ఆత్మను అడుగు. నువ్వు ఎలా నడవాలో, నువ్వు ఎవరిని స్వీకరించాలో, ఎవరిని స్వీకరించకూడదో, ఎవరితో ఎలా మాట్లాడాలో దేవుడు నీకు నేర్పిస్తాడు. నేర్పించే దేవుడు ఉండగా, బలపరిచే దేవుడు ఉండగా, బలహీనత నుంచి తీసివేసే దేవుడు ఉండగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? భయపడే స్థితి దేవుడికి ఇష్టం లేదు బిడ్డ. నువ్వు భయప భయముని వదిలేసి ధైర్యంగా మాట్లాడడమే దేవుడికి కావాలి. ధైర్యంగా దుష్టుని ఎదిరించడమే దేవునికి కావాలి. దేవునికి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.